Ushodayam Telugu news channel కు స్వాగతం, సుస్వాగతం. సో మిత్రులారా, ఇవాళ మరి పొద్దుగాల వార్తలు చూసుకున్నట్టయితే ఇవాళ కొంత ఆసక్తికరంగా ఉన్నటువంటి అంశంగానే మనకు కనిపిస్తున్నటువంటి విషయం. ఇక మరి ఈ ఆసక్తికరమైనటువంటి విషయాల్లో ముఖ్యంగా చూసుకున్నట్టయితే నిన్న మొన్న బాగా అంటే విపరీతంగా మరి పెద్ద చర్చానీయమైనటువంటి అంశం ఏంటంటే మరి ఈ కూల్చివేతల పరంపర, మరి ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి అనేక కూల్చివేతలతో పాటు మరి మూసి ఆ ప్రక్షాళన పేరుతోని, మూసి సుందరీకరణ పేరుతోని మరి ఒక కార్యక్రమం కూడా ఆ కూల్చివేతలే ధ్యేయంగా మరి ఈ యొక్క ప్రభుత్వం పెట్టుకున్నటువంటి ఈ ఎజెండాను మరి వాస్తవంగా దీనిపైన మరి అనేకమైనటువంటి ఆ వాస్తవంగా చెప్పాలంటే దీని మీద పెద్ద పోరాటమే నడుస్తుందని చెప్పాలి. ఇప్పుడు అక్కడ ఒక దిక్కు ఎంఐఎం పార్టీ వాళ్ళు ఒకవైపు, అదేవిధంగా మరి బీఆర్ఎస్ వైపు నాయకులు ఒకవైపు, ఇట్లా ఎవరికి దోచిన విధంగా వారి ప్రతి గల్లీ గల్లీ వదలకుండా మూసి పరివాహిక ప్రాంతాల్లో ఉన్నటువంటి అనేక మంది ప్రజల్ని కలిసి మరి అక్కడ ఉన్నటువంటి సమావేశాలు పెట్టడం, వాళ్లకు ధైర్యాన్ని ఇవ్వడము, మా వచ్చేది మా గవర్నమెంటే కాబట్టి ఖచ్చితంగా మీకు న్యాయం జరుగుతుందని చెప్పి మరి వాళ్ళు అనేక రకాలుగా మరి ఆ ప్రజల మధ్యనకు వెళ్ళి మాట్లాడుతున్నటువంటి సందర్భంలో మరి ఇక చూద్దాం వార్తల్లోకి వెళ్ళిపోతే, ఇక మూసి ప్రక్షాళన పేరుతోని ప్రభుత్వం తీసుకున్నటువంటి ఆ నిర్ణయం అయితే మరి కేవలము ఆ మూడు వారాలు వెనక్కి తగ్గినటువంటి హైడ్రా అయితే హైడ్రాకు మూసికి సంబంధం లేదని చెప్తున్నటువంటి ఎవరైతే మరి రంగనాథ్ గారు ఉన్నారో మరి ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు మూసి ప్రక్షాళన పేరుతోని సుందరీకరణ పేరుతోని ఇక నిన్న జరుగుతున్నటువంటి ఓల్డ్ మలక్పేటలో ఉన్నటువంటి చాలా ఆ కట్టడాలను అయితే మరి కూల్చివేయడం అయితే జరిగినటువంటి సందర్భం. ఈ చాలా కట్టడాలను ఆ పాపం వాళ్ళందరూ కూడా దిక్కులేని పరిస్థితులలో మరి ఆ మూటా ముల్య చదువుకొని వాళ్ళ సామాన్లన్నీ కూడా మరి తీసుకొని మరి వెళ్తున్నటువంటి సందర్భం. వాళ్ళు చిన్న చిన్న పిల్లల్ని ఎత్తుకొని ముసలి వాళ్ళను తీసుకొని వాళ్ళు వెళ్తున్నటువంటి సందర్భంలో ఇవాళ ఎక్కడ చూసినా కానీ కూడా చాలా దుఃఖ సాగరంలో ఆ మూసి పరివాహిక ప్రాంత ప్రజలు మరి ఉన్నటువంటి పరిస్థితి. ఇవాళ దాదాపుగా పది రోజుల నుండి తిండి లేక తిప్పల లేక మరి ఎప్పుడు బుల్డోజర్లతో మా నివాసాలను కూల్చివేస్తారో తెలియదని చెప్పి వాళ్ళు చాలా బాధపడుతున్నటువంటి సందర్భం. ఇవాళ మీరు చూడండి, మరి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిన్న ముఖ్యమంత్రి గారు ఏమంటున్నారంటే పేదలకు ఎట్టి పరిస్థితుల్లో ఎట్లాంటి నష్టం జరగనీయమని చెప్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు మరి ఒకవైపు నష్టం జరుగుతుందని ఒకవైపు బుకాయిస్తూనే మరి యథా యథావిధంగా మరి అక్కడికి వెళ్ళి మరి కూల్చివేతల కార్యక్రమాన్ని కూడా చేపట్టడం అనేది జరగడం జరిగింది. ఇవాళ మీరు చూడండి, ఏ చోట్ల చూసినా ఎక్కడ చూసినా అసలు రాష్ట్ర వ్యాప్తంగా ఇంత పెద్ద చర్చకు దారితీసినటువంటి ఇవాళ ఇవాళ ఆయన ఏమంటున్నాడంటే మేము పేదలకు నష్టం జరిగే నియము అని అని ఒకవైపు అంటూనే ఈ మాట కూడా ఏమో ఎందుకంటున్నాడంటే అక్కడ ఉన్నటువంటి ఆ పార్టీలో ఉన్నటువంటి అనేక మంది పెద్దలు దీనిపైన వ్యతిరేకత రావడము, అదేవిధంగా మరి ప్రతిపక్ష పార్టీలు అయినటువంటి వీళ్ళ యొక్క ఏదైతే కార్యక్రమాలు చేపట్టారో వాటిని అన్నిటిని కూడా పూర్తిగా అసలు దాన్ని వ్యతిరేకిస్తూ ప్రజల్లో విస్తృతంగా తీసుకుపోతున్నటువంటి సందర్భం. ఈ ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగట్టాలని చెప్పి ఎప్పటికప్పుడు కార్యకర్తలను అప్రమత్తం చేసి ఆ నిర్వాసితులకు కావలసినటువంటి ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో మరి ఆ ఇబ్బందులన్నింటి కూడా చూసుకుంటూ అదేవిధంగా ఒక మనోధైర్యాన్ని కల్పిస్తూ అయితే బీఆర్ఎస్ పార్టీ ఒకవైపు, మరి అదేవిధంగా బీజేపీ పార్టీ ఒకవైపు. నిన్న మరి ఇందిరా పార్కులో జరిగినటువంటి ఒక రైతు మహాధర్నా కార్యక్రమాల్లో కూడా మరి వాళ్ళు మాట్లాడడం జరిగినటువంటి విషయం. ఈ రైతు రుణమాఫీ ఇంకా జరగలేదు, ఈ రుణమాఫీ అయ్యేంత వరకు మేము ఉద్యమం ఉద్యమం ఆపే ప్రసక్తే లేదని చెప్పి నిన్న దీక్షలో చెప్పడం జరిగింది. మరి అదే విధంగా వాళ్ళు కూడా ఒక మాట ఏమంటున్నారంటే ఈ ఆరు గ్యారంటీలు అనేటివి ఇక వాటిని పూర్తిగా ప్రజలు విస్మరించిర్రు, అది మీ చేత కాదు, మీరు చేయలేరు. ఇక ఇప్పుడు కొత్తగా కూల్చివేతల పరంపర ముందల పెట్టుకున్నారు కాబట్టి ఇక మీ సర్కారు ఇంటికే ఇంకో నాలుగు రోజులైతే మీ సర్కారు పడిపోతుంది, ఇక మేము మీరు ఇంటికి పోవాల్సిందే అని చెప్పి ఇక వాళ్ళను హెచ్చరించడం అయితే జరిగినటువంటి మాట. ఇవాళ పార్టీలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో ఎవరైతే ఎమ్మెల్యేలు అదేవిధంగా మంత్రులు ఉన్నారో కొంత ఇప్పటికే దీని మీద చాలా వరకు ఈ చాలా ఎంత అంటే ఒక మదన పడుతున్నటువంటి విషయం. దీన్ని ఎట్లా చెప్పాలో వాళ్ళకి అర్థం కాక ఇక మరి ముఖ్యమంత్రి గారికి కూడా మరి హైకమాండ్ కొంత అక్షంతలు వేసిన మాట మరి కొంత మనకు తెలుస్తున్నటువంటి విషయం. ఎందుకంటే ఈ విధమైనటువంటి కూల్చివేతలు చేయడం వల్ల, ఈ విధమైనటువంటి పేద ప్రజలను ఇవాళ ఇబ్బంది పెట్టడం వల్ల మరి కాంగ్రెస్ పార్టీకి ఇమేజ్ దెబ్బతిన్నటువంటి పరిస్థితిని, కాంగ్రెస్ పార్టీకి మరి చాలా వాస్తవంగా చెడ్డ పేరు వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పి కూడా మరి ఏ ఏ అయితే కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారో అదే నాయకులు మరి హైకమాండ్కు ఫిర్యాదు చేసినటువంటి పరిస్థితుల్లో ఈయనను మరి అక్కడికి పిలవడం కూడా జరిగింది. మరి వాళ్ళు గట్టిగానే ఈయన నరుచుకున్నారట. మరి ఈ అరుచుకున్న తర్వాత ఈయన మాట్లాడేమంటారంటే మా మీద పార్టీ, మా పార్టీ మీద, మా మా ప్రభుత్వం మీద ఓర్వక ఈయన మీద అంటే అబండాలు వేస్తున్నారట. ఈ ఓర్వక మా మీద అబండాలు వేస్తుర్రు, వాస్తవంగా మేము పేద ప్రజలను ఎట్టి పరిస్థితుల్లో ఇబ్బంది పెట్టమని చెప్తున్నటువంటి మరి ముఖ్యమంత్రి గారు ఇలా ఓల్డ్ మలక్పేటకు మీరు వెళ్ళి చూడండి, ఆ శంకర్ నగర్లో మీరు అక్కడ జరుగుతున్నటువంటి కూల్చివేతలు చూడండి. మరి ఆ కూల్చివేతలు ఎట్లా జరుగుతున్నాయి, అవి ఎవరి ఆధ్వర్యంలో జరుగుతున్నవి, అవి ఒకసారి మీరు వెళ్ళి చూస్తే మీకు తెలుస్తుంది. ఇవాళ మీరు అనుకుంటుండొచ్చు మమ్మల్ని ఎవరు చూస్తలేరు, మేము చేసుకుంటా పోతే మాకు ఎదురెవ్వరు లేదని. ఈ ఇవన్నీ కూడా నీకంటే ఎమా ఎమీలు రాజకీయ నాయకులు, ఆ రాజకీయ ఉద్దండులు చాలా మంది ఈ రాష్ట్రాన్ని ఏలినటువంటి సందర్భం. మరి ఈ రాష్ట్రాన్ని ఏలినటువంటి సందర్భంలో ఇవాళ మరి చాలా వరకు కూడా ఇక వాళ్ళందరూ కూడా ఇవాళ రాజకీయమైనటువంటి మరి భూస్థాపితం కావడం జరిగింది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ కూడా ఇప్పటికీ మేము ఇదే మాట చెప్తున్నారు, ప్రజలు కూడా ఏమంటున్నారు అంటే ఇది ఎక్కువ రోజులు ఉండదు ఈ ఈ కాంగ్రెస్ ప్రభుత్వము, అది ఏ క్షణమైనా కానీ కూడా పడిపోయేటువంటి మరి సందర్భం అయితే కనిపిస్తుంది. ఇవాళ ఎంఐఎం వాళ్ళు నోరు మూసుకొని ఎందుకు కూకుంటున్నారు అంటే ఎంఐఎం అసదుద్దీన్ ఓవైసీ, అదే అక్బరుద్దీన్ ఓవైసీ ఇవాళ మేము గట్టిగా మాట్లాడితే మా ఫాతిమా కాలేజీలు మా కాలేజీలు ఎక్కడ కూల్చిపోతారనే భయానికి ఇవాళ నోరు మీద పడినటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి ఈ ఎంఐఎం పార్టీ మీద కూడా ప్రజలు అనుకుంటున్నటువంటి గుసగుసలు. వాస్తవంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి ఆ మూసి పరివాహిక ప్రాంతం ఏదైతే ఉన్నదో ఆ తలాబ్ కట్ట నుంచి మొదలుకుంటే, సంతోష్ నగర్ నుంచి మొదలుకుంటే, ఆ అదేవిధంగా మరి ఆ చైతన్యపూరి, లంగర్ హౌజు ఇవన్నీ కూడా ముస్లిమ్స్ ఏరియాలు చాలా కూడా ఆ మురికి వాడ పక్కన చాలా వరకు మరి ఈ మూసి పరివాహిక ప్రాంతమైనటువంటి అనేక మంది ఆ పేద ముస్లిం సోదరులు ఉన్నప్పుడు కూడా మరి కనీసము వాళ్ళు బయటకు వచ్చి ఏం చేయాలి, ఎట్లా చేయాలని మనోధైర్యాన్ని నిన్న మొన్నటిదాకా చాలా మా చాలా మాటలు చెప్పినటువంటి మరి ఈ లీడర్లంతా కూడా ఇవాళ కనుమరుగైనటువంటి పరిస్థితులలో అక్కడ ఉన్నటువంటి ముస్లిం సోదరులు కూడా మరి ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ఇవాళ ఏ పార్టీ వచ్చినా ఏది వచ్చినా కానీ కూడా మరి వెంటనే రియాక్షన్ అయిపోయి దాన్ని వెంటనే అసలు దాన్ని రాద్ధాంతం చేసి అసెంబ్లీలో రచ్చ చేసినటువంటి ఎంఐఎం పార్టీ ఇవాళ మరి కాముగా ఎందుకు ఉన్నది అని అంటే దీని వెనుక ఒక మతలాబు ఉన్నదని చెప్పుకోవచ్చు. ఎందుకనంటే ఇవాళ ప్రజలు అదే అడుగుతున్నారు. ఇవాళ ఇన్ని రోజులు మాట మాటకు మాట మాటకు ఇవాళ బయటికి ఉరికొచ్చి ఇవాళ అల్చల్ అల్చల్ చేసేటువంటి ఓవైసీ గారు మరి అక్బరుద్దీన్ గారు ఈ విషయంలో కేవలం మౌనంగా ఉండడం అనేది ఎందుకు ఉంటున్నారు అనేది ఒక సవా లక్ష ప్రశ్నలకు ఇది దారితీస్తున్నటువంటి పరిస్థితి. ఇవాళ చాలా మంది మేధావులు, చాలా మంది రాజకీయ ఉద్దండులు మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే ఇవాళ ఖచ్చితంగా ఎంఐఎం మరి నోరు మెదుపుకుండా మరి బయటికి రాకుండా ఉంటుందంటే కేవలం ఆ ఫాతిమా కాలేజీతో పాటు మరి అక్కడ ఉన్నటువంటి ఆయన అనేక అక్రమ ఆస్తులు ఆయనే కూడా ఉన్నాయి కాబట్టి అవన్నిటిని కూడా కూల్చివేస్తారనే భయంతోనే కేవలము ఆయన నోరు మెదపడం లేదు, వాళ్ళు దీ ఇటువైపు ప్రజల వైపు రావట్లేదు. దీన్ని బట్టి ప్రజలు మరి ఏ విధంగా అర్థం చేసుకోవాలనో కూడా మరి అర్థమయ్యేటువంటి పరిస్థితి మనం గమనించాలి. ఇవాళ అనేక పార్టీలు ఇవాళ చెప్తున్నట్టు ఇక చాలామంది ఈ విధంగా మరి పెద్ద చర్చ అయితే జరుగుతుంది. మరి మరో వార్తల్లోకి వెళ్ళిపోదాము. ఇక నిన్న మొన్నటి వరకు భారీ వర్షాలతో మరి మన తెలంగాణ రాష్ట్రం కూడా చాలా చోట్ల నష్టం జరిగినటువంటి విషయం మనందరికీ తెలిసింది. ఈ నష్టపరిహారం చెల్లించడం కోసం అని చెప్పి కేంద్ర ప్రభుత్వము నాలుగు వంద నాలుగు వందల పదహారు కోట్లు నిన్న విడుదల కూడా చేయడం జరిగింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి. నాలుగు వందల పదహారు కోట్ల రూపాయలు నిన్న మోదీ గారు మరి విడుదల చేసినటువంటి సందర్భం కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. మరి ఆ దానికోసము మరి కిషన్ రెడ్డి గారు కూడా ఆయనకు ఆ ప్రత్యేకమైనటువంటి అమిత్ షా గారికి, మోడీ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు కూడా ఆ చెప్పడం జరిగింది. ఇక వాళ్ళు ఏమంటారంటే, మేము పేద ప్రజల పట్ల కానీ తెలుగు రాష్ట్ర ప్రజల పట్ల కానీ చాలా నిజాయితీగా నిక్కాసుగా మేము ప్రభుత్వ పథకాలేనైతే నేమింది, అదేవిధంగా రాష్ట్రానికి కావలసిన కేంద్ర బడ్జెట్ ఏదున్నప్పటికీ కూడా మేము అనేక సార్లు ఈ విధమైనటువంటి ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా, అదేవిధంగా ఎట్టి పరిస్థితుల్లో ప్రజా వ్యతిరేక విధానాలకు మేము ఎన్నడూ కూడా పాల్గొనలేదని కూడా వాళ్ళు ఘంటాపదంగా చెప్పినటువంటి మాట. ఇవాళ మీరు చూసుకున్నట్టయితే అనేక చోట్ల కూడా నిజంగా చెప్పాలంటే ఇవాళ వాస్తవంగా బీజేపీ పార్టీ కూడా తన వంతు కర్తవ్యంగా ఇవాళ చాలా అసలు మూసి పరివాహిక ప్రాంతాలు అయినటువంటి అనేక పేద ప్రజలు ఉన్నటువంటి చోటకు వెళ్ళి అక్కడ వాళ్ళతో కలిసి మాట్లాడేటువంటి ప్రయత్నం అయితే మరి చాలా విస్తృతంగా చేస్తున్నారని చెప్పాలి. అక్కడ ముఖ్యంగా చెప్పాలంటే ఈటల రాజేందర్ గారు ఉన్నారు, అదేవిధంగా రఘునందన్ గారు ఉన్నారు. చాలామంది మరి బీజేపీ నేతలైతే వాళ్ళకైతే ఒక స్పష్టమైనటువంటి ఒక హామీని అయితే ఇవ్వడం జరిగింది. ఈ విధమైనటువంటి పేద ప్రజల పట్ల రాజకీయాలు చేయడం అనేది మానుకోవాలని చెప్పేసి కూడా మరి ఆ చురకలు వేస్తున్నటువంటి మరి ఈ యొక్క చూడండి మీరు, ఎందుకంటే చురకలు అయితే ఖచ్చితంగా ఖచ్చితంగానే వేస్తున్నారు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోతే మన రాష్ట్రము గతంలో ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలలో మనకు కనీసం ఒక్క గ్యారంటీ కూడా చేయలేదు. కేవలం ఒక బస్సును మాత్రమే తీసుకొని వచ్చింది. ఆ బస్సును మనం అడగనే అడగలేదు వాస్తవంగా. అది వాళ్ళంతలా వాళ్ళే పెట్టారు ఉచిత ప్రయాణం అని చెప్పి, ఆర్టీసీ బస్సును ఉచిత ప్రయాణం అని చెప్పారు, ఆటో డ్రైవర్ల కడుపు కొట్టిరు. అది ఇక తర్వాత భాగం, అది వేరే మాట్లాడదాం. కానీ అయితే మరి పక్క రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు మరి ఆయన గతంలో ఇచ్చిన మాట ప్రకారం, ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి మాట ప్రకారము ఆయన అందరికీ కూడా నాలుగు వేల పింఛన్ అయితే చేయడం జరిగింది. అదే వికలాంగులకు కూడా మరి అదే విధంగా అదే స్థాయిలో ఆయన పెంచడం జరిగింది, ఆయన ఇవ్వడం కూడా జరిగింది. ఇక మరి కొత్తగా ఇప్పుడు మళ్ళీ నిన్న ఒక మాట ఏం మాట్లాడిందంటే ఆయన, నేను నా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా మరి దీపావళి కానుకగా ఖచ్చితంగా ప్రతి ఒక్క ఇంటికి ఉచిత గ్యాసు సరఫరా, చూడండి, ఒక నేను ఎందుకంటున్నానంటే ఇది పదే పదే అని అంటే ఎందుకంటున్నానంటే ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారికి కొంచెమన్నా జ్ఞానోదయం కావాలి మనిషికి, కొంచెమన్నా జ్ఞానోదయం. ఎందుకంటే ఈయన కూడా తెలుగుదేశం రాజకీయాలలోకి వచ్చి ఆయన శిష్యునిగా వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు ఆయన చూసి నేర్చుకోవాలని చాలాసార్లు చాలా సందర్భాలలో మాట్లాడుకున్నటువంటి మాట. ఆయన స్పష్టంగా ఏం చెప్పిండనంటే, నేను గనక అధికారంలోకి వచ్చినట్టయితే నేను వెంటనే నేను ఇప్పుడిచ్చిన హామీ ప్రకారం ఈ నెల నుండే నేను రేపు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఖచ్చితంగా మీ అకౌంట్లో మీకు మీ పింఛన్లు, నేను పెంచిన పింఛన్లు వాటిని అన్నింటినీ కూడా జమ చేస్తా అని చెప్పిండు. ఆయన నిజంగానే ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే మొట్టమొదటిసారిగా ఆయన అమలు పరిచినటువంటి మరి మాట మనందరికీ తెలిసినటువంటి విషయం. ఇవాళ మీరు చూడండి, ఒక ముఖ్యమంత్రి హుందాతనం ఎట్లా ఉండాలి, ఒక ముఖ్యమంత్రి మాట్లాడే విధానం ఎట్లా ఉండాలి, ఒక ముఖ్యమంత్రి క్రమశిక్షణా చర్య ఎట్లా ఉండాలనేది కనీసం నువ్వు ఆయన చూసి నేర్చుకోమని చెప్పి ప్రజలు అంటున్నమాట. మీరు అర్థం చేసుకోవాలి ముఖ్యమంత్రి గారు. మళ్ళీ అదే విధంగా మరి నిన్న ఆయన ఒక కార్యక్రమంలో పాల్గొంటూ చంద్రబాబు నాయుడు గారు ఆయన కూడా ఒక మంచి మాట ఏం మాట్లాడంటే, నిన్న స్వయంగా ఈ ఫింక్షన్ల విషయానికి వస్తే అంగన్వాడీ టీచర్లకు అప్పచెప్పేసి అక్కడ చాలా మంది అంగన్వాడీ కార్యకర్తలతో ఇంటింటికి తిరిగి పింఛన్లు ఇచ్చేటువంటి కార్యక్రమము చేపట్టినటువంటి ఒక గొప్ప ఆలోచన పరుడని చెప్పాలి వాస్తవంగా. ఇవాళ మనం చూడండి, ఇవాళ మన దగ్గర కనీసము లైన్ల కట్టి ముసలోళ్ళు గ్రామ పంచాయతీ దాకా వచ్చి గంటల తరబడి గంటల తరబడి నిలబడ్డా కానీ కూడా ఇవాళ ఫింక్షన్ల కోసం రేపిస్తా మాపిస్తా రేపిస్తా మాపిస్తా అని కాలయాపన చేసి లాస్ట్కి వచ్చే వరకు ఇక మేము ఈ నెల కాదు వచ్చే నెల ఇస్తాము అని చెప్పి అట్లా అనేక మంది అనేక సార్లు మరి వీళ్ళు మాట్లాడుకున్నటువంటి సందర్భం. ఇవాళ మీరు చూడండి, ఎక్కడ చూసినా కానీ కూడా ఈ ఫింక్షన్ల కోసం ముసలోళ్ళు ముతుకోళ్ళు చా అసలు ఈ తంబు పడనటువంటి అనేక మంది వికలాంగులు కూడా వాళ్ళు ఎంత బాధపడుతున్నారో ఇది వాస్తవంగా ఒకసారి గ్రామాలకు వెళ్ళి చూడండి. వీళ్ళు అది ఎక్కడైతే మరి అక్కడ ఖచ్చితంగా ఒక ప్రభుత్వ ఉద్యోగి, ఈ ప్రభుత్వ ఉద్యోగికి మరి ఈయన మాట మాటకి ఈయన ఏమంటాడనంటే నన్ను ఎంఆర్ఓ పిలుస్తుండంటాడు, మరి ఒకసారేమో నన్ను ఎండిఓ పిలుస్తుండంటాడు. ఇక పాపం ఈ ముసలోళ్ళు వచ్చి గ్రామ పంచాయతీ కాడ నిలబడి నిలబడి వాళ్ళు ఎన్ని రకాలుగా వెయిట్ చేసి వెయిట్ చేసి వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయారు. అంటే తిండి తిప్పల మాని కూడా ఒక కిలోమీటర్ మేర దాదాపు గ్రామ పంచాయతీ దాకా నడుచుకుంటూ పోయిన తర్వాత వీళ్లకు పింఛన్లు లేనటువంటి పరిస్థితి. ఇవాళ మీరు చూడండి, ఇవాళ మీ పాలన చాలా బేస్గా నడుస్తుంది, గొప్పగా నడుస్తుంది అని చెప్తుంది. ఇవాళ ఆయన పక్క రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రి ఆయన మరి ఉచిత సిలిండర్, నువ్వు అన్నావు ఐదు వందల సిలిండరు, నేను ఐదు వందలకే సిలిండర్ ఇస్తాను.
నీ ఐదు వందల సిలిండర్ ఇక్కడ అమలు కాలేదు, కానీ ఉచిత సిలిండర్ పక్క రాష్ట్రంలో అమలయ్యింది. ఇగో నీకు ఆయనకున్నటువంటి తేడా ఇలా స్పష్టంగా ప్రజలు అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది ప్రజలారా. ఇవాళ మనల్ని ఏదో వీళ్ళను అనాలే లేకపోతే ఇంకేదో అనాలని అనవలసిన అవసరం లేదు. కాబట్టి ఇవాళ ఖచ్చితంగా మరి వీటినన్నిటి కూడా వ్యతిరేకించాలి. సో మిత్రులారా, మరి మన తెలంగాణలో మరి బతుకమ్మ సంబరాలు ఈ నేటి నుండే మొదలైనటువంటి సందర్భం. మరి సాంప్రదాయబద్ధంగా ఆటపాటలతో భారీ ఎత్తున అంటే చాలా పెద్ద ఎత్తున మనం ఈ పండుగను చేయించుకుంటున్నటువంటి ముఖ్యంగా మహిళలు మరి వాళ్ళంతా సాంప్రదాయ దుస్తులతో మరి సాయంత్రం కాగానే మరి అందరూ ఒక చోటుకు చేసి బతుకమ్మను పేర్చుకొని మరి లాటలాడేటువంటి కార్యక్రమం మరి నేటి నుండే మొదలవుతున్నటువంటి సందర్భంలో వాళ్ళకు కూడా మరి మరి బతుకమ్మ దసరా శుభాకాంక్షలు మా Ushodayam telugu news ఛానల్ నుండి తెలియజేస్తూ మరి అనేక విషయాలను మీ ముందు ఉంచడానికి ప్రయత్నం చేస్తుంది Ushodayam telugu news ఛానల్. చూస్తూనే ఉండండి Ushodayam telugu news ఛానల్.